అమరావతి మునిగిపోలేదంటే నమ్మరేంట్రా బాబు అంటూ ప్రభుత్వాన్ని వెనకేసుకొస్తూ అమరావతి రాజధాని కోసం ఆరాటపడుతూ ఒక గొప్ప journalist ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి ఈ video చూడండి. తర్వాత మళ్ళీ మనం ఈ journalist గురించి ఈయన మాట్లాడిన మాటలపై విశ్లేషణ చేస్తాం.
ఎన్నిసార్లు అమరావతిని ముంచేస్తారు మీరు? అమరావతి మునిగిందా? నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు. పడవలు వేసుకెళ్లారు. హైదరాబాద్లో కూడా చినుకు పడితే చిత్తడవుతుంది. మొన్న ఈ వారమే చూశారు గచ్చిబౌలిలో, మణికొండలో ఎలాంటి దృశ్యాలు చూసాము.
హైదరాబాద్ నగరాన్ని నిర్మాణం చేసింది ఎవరనుకుంటున్నారు తమిళ? ఎవరు? ఒకప్పుడు హైదరాబాద్ నా- నేను చేసిన పని అది ఒక సిటీ, నేనే పేరు పెట్టాను. ఈరోజు అమరావతి పేరు కూడా నేనే పెట్టాను.
ఆ, ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
కానీ అమరావతి ఎప్పుడైనా మునిగిందా? అమరావతి పొలాలు మునుగుతాయి. ఏం ఫేక్ ప్రచారాలు? ఎల్ల కాలం ఫేక్ ప్రచారాల మీద బతికేద్దామనేనా? మీ ఫేక్ వీడియోల వల్ల, మీ ఫేక్ వార్తల వల్ల జనాలు తొక్కిసలాటకు గురై, ఆందోళనకు గురై గుండెపోటు వస్తే ఎవరిది బాధ్యత?
అయ్యా!
చూశారుగా, the great journalist T V five Murthy గారు ఏం మాట్లాడుతున్నారో మీరంతా కూడా విన్నారు. అమరావతి మునిగిపోలేదంటే నమ్మరేంట్రా బాబు అని ఆయన కొట్టుకుంటున్నాడు. హైదరాబాదులో కూడా వర్షాలు పడతాయి, మరి అమరావతిలో కూడా పొలాల్లో కదా పొలాలే కదా మునిగిపోయింది అని అంటున్నాడు. హైదరాబాదులో కూడా వర్షాలు పడతాయి మూర్తి గారు, కానీ హైదరాబాదులో మోటార్లు పెట్టి నెలలు నెలలు ఇంజిన్లు పెట్టి నీళ్లు తోడరుగా. ఏ రోజైనా హైదరాబాదులో వర్షం పడితే మోటార్లు పెట్టి నీళ్లు తోడారా అని ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. హైదరాబాదులో వర్షాలు పడితే మోటార్లు పెట్టి నీళ్లు తోడుతూ ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారు? మరి అమరావతిలో నీ వర్షం కురిస్తే ఆ పొలాలు మునిగిపోతే అమరావతి రాజధానిలో మోటార్లు పెట్టి ఎందుకు నీళ్లు తోడుతున్నారు? ఎంత ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారో మీకు తెలీదా అని నేను ఈ video ద్వారా the great journalist Murthy గారిని ప్రశ్నిస్తున్నాను. పొలాలే కదా మునిగిపోయింది అని అంటున్నాడు. అక్కడ ఉన్నవి పొలాలే కదా, అక్కడ ఉన్నవి పొలాలే మునిగిపోతున్నాయి కాబట్టే మోటార్లు పెట్టి నీళ్లు తోడిస్తున్నారు. అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోలేనటువంటి పరిస్థితి. ఖాళీ బీడు భూముల్లో రాజధాని కడతాను అని chandrababu హామీ ఇవ్వటం వల్లే లక్షల కోట్లు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఒక స్క్వేర్ ఫీట్కు పద్దెనిమిది వందల నుండి రెండు వేల లోపలే బిల్డింగ్ కష్ట కన్స్ట్రక్షన్స్కు ఖర్చు పెడితే ఒక అమరావతి రాజధానిలో పదివేల రూపాయలు ఈరోజు స్క్వేర్ ఫీట్కు chandrababu ఖర్చు పెడుతున్నాడు. ఎందుకు?
ఒక స్క్వేర్ ఫీట్కు పద్దెనిమిది వందల నుండి రెండు వేలు ఖర్చు అయ్యేది అమరావతిలో పదివేల రూపాయలు ఎందుకు ఖర్చు అవుతూ ఉంది? అక్కడ భూములు దిగబడతాయి కాబట్టి, అక్కడ ఇంటి నిర్మాణాలకి అక్కడ నివాసానికి ఆమోదయోగ్యమైన ప్రదేశం కాదు కాబట్టి. అందుకే శివరామకృష్ణన్ కమిటీ ఆ ప్రాంతం రాజధానిగా పనికి రాదు అని చెప్పారు కాబట్టి దానిని కేంద్ర శివరామకృష్ణన్ కమిటీ కాదని చెప్పేసి అక్కడే అమరావతి రాజధాని మనం కట్టాలి, ఖాళీ బీడు భూముల్లోనే మనం లక్షల కోట్లు దారబోయాలి అని chandrababu ఆలోచించాడు కాబట్టి ఈరోజు అమరావతి రాజధాని సముద్రంలా మారిపోయింది కాబట్టి కొద్దిపాటి వర్షాలకే అమరావతి రాజధాని మునిగిపోతూ ఉంది కాబట్టి మరో ఆరు నెలలు సంవత్సరము నీళ్లు తోడినా కానీ అక్కడ నీళ్లు ఇంకో కాబట్టి రాష్ట్రంలో మేధావులు మరియు సోషల్ మీడియా యాక్టివిస్టులు, మీడియా వాళ్ళు అంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. మరి ఈ విషయాలన్నీ మీరు విశ్లేషించుకోరా? హైదరాబాదుకు అమరావతికి పోలిక. హైదరాబాదులో ఏ రోజు నీళ్ళు వర్షం పడితే మోటార్లు పెట్టి నీళ్లు తోడారు, ఎంత డబ్బులు ఎన్ని లక్షల కోట్లు దారపోశారు. ఒక్కరోజైనా మోటార్లు పెట్టి నీళ్లు తోడతారా అక్కడ వర్షం పడితే? మరి అమరావతి రాజధానిలో వర్షం పడితే మోటార్లు పెట్టి ఆరు నెలల నుండి నీళ్లు తోడుతున్నారు, లక్షల కోట్లు దారపోస్తున్నారు, వేల కోట్లు దారపోస్తున్నారు. ఇదంతా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేసే పనే కదా. అందుకే అమరావతి రాజధాని ఈరోజు వద్దురా బాబు, ఏదైనా ఉన్న నగరాలు బెస్ట్ మంచి నగరాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, ఆ మంచి నగరాల్లో ఏదో ఒక నగరాన్ని రాజధానిగా చేసుకుని కొద్దిపాటి డబ్బులతో కొద్దిపాటి పెట్టుబడులతో మంచి రాజధానిని ఏర్పాటు చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా పనికి మాలిన మాటలతో ప్రభుత్వాన్ని వెనకేసుకొస్తూ అమరావతి మునిగిపోలేదు అని మీరు ఎన్ని కబుర్లు చెప్పినా అక్కడి నుండి డైరెక్ట్ వీడియోలు లైవ్లు ప్రతి ఒక్కరూ పెడుతున్నారు. కావాలంటే ప్రజలందరూ కూడా అమరావతి రాజధానికి వెళ్ళి ఆ ప్రాంతం ఎలా ఉందో ఒక్కసారి మీరు చూసి రావచ్చు.